Skill development scam, Chandrababu Naidu గారు అరెస్ట్ అయి రాజమండ్రి సెంట్రల్ జైలు 52 రోజులు గడిపి ఆ తర్వాత అనారోగ్య సమస్యలు అని చెప్పి హెల్త్ కండిషన్ మీద బెయిల్ తీసుకొని ఆ తర్వాత రెగ్యులర్ బెయిల్ తీసుకొని ఈ తతంగం అంతా అందరికీ గుర్తుండే ఉంటుంది. మధ్యలో నారా లోకేష్ గారు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారితో పురంధరేశ్వరి గారిని వెంట పెట్టుకొని వెళ్ళి జరిపిన చాలా చర్చలు, చాలా డీలింగ్. సరే పోనీ మొత్తం అయిపోయిన తర్వాత మొత్తం మీద అయితే బెయిల్ వచ్చింది. ఆ తర్వాత అప్పుడు సిఐడి ఏం చేసింది, చంద్రబాబు నాయుడు గారితో పాటు వాళ్ళ కుమారుడు నారా లోకేష్ కూడా రెడ్ డైరీ పేరు చెప్పి మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ అధికారుల సంగతి తెలుస్తాం, వీళ్ళ లెక్క తెలుస్తాం, మీ కథ తెలుస్తామని చెప్పి బహిరంగంగానే అధికారులను బెదిరిస్తున్నారు. ఈ కేసులో కీలకంగా విచారణ చేస్తున్న అధికారులను కూడా బెదిరించి ప్రభావితం చేస్తున్నారు. కాబట్టి చంద్రబాబు గారి బెయిల్ రద్దు చేయాలని చెప్పి అప్పుడు సుప్రీంకోర్టు వాళ్ళు బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. సరే, అది వాయిదాలు పడుతూ వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారింది కదా. తాజాగా ఈరోజు సుప్రీంకోర్టులో అది జస్టిస్ బేలా త్రివేది, జస్టిస్ సతీష్ చంద్ర ధర్మాసనం ముందు విచారణకు వచ్చింది. చంద్రబాబు గారి తరపు న్యాయవాది సిద్ధార్థ లూథ్రా, ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారింది కాబట్టి ప్రభుత్వ ఒపీనియన్ మేము తెలుసుకోవాలి, తెలుసుకున్న తర్వాత ఈ కేసు మీద తదుపరి, ఈ పిటిషన్ మీద తదుపరి అప్డేట్ ఇస్తాం, కాబట్టి సమయం కావాలి అని చెప్పి అడిగితే విచారణను 2 వారాలకు వాయిదా వేసినటువంటి ధర్మాసనం బేలా త్రివేది గారు చెప్పారు, నెక్స్ట్ విచారణ నాటికి మీరు చెప్పాలి ఏదో ఒకటి అని. సరే అని చెప్పి చెప్పారు. 2 వారాలకు వాయిదా వేశారు. యాక్చువల్గా ఇప్పుడు ఈ పిటిషన్ దీని మీద విచారణ సుప్రీంకోర్టుకు టైం వేస్ట్ కదా ఇప్పుడు. ఎందుకని ఇప్పుడేమైనా సిఐడి వెళ్ళి చంద్రబాబు గారి బెయిల్ రద్దు చేయండి అని చెప్పి ఏమైనా అడుగుతారా? అది ఏది ఉండదు కదా. సో ఏదో వీళ్ళ అభిప్రాయం ఏం లేదు, మేము ఆ పిటిషన్ వెనక్కి తీసుకుంటున్నామను, లేకపోతే అది తప్పుడు పిటిషన్ అను ఏదో ఒకటి చెప్పేస్తే ప్రభుత్వం అయిపోతుంది. అప్పుడు సిఐడి రద్దు చేయమన్నారు, ఇప్పుడు సిఐడి దానికి కట్టుబడి ఉంటుంది, అందరికీ తెలుసు కదా. మరి ఎందుకు అనవసరంగా సుప్రీంకోర్టు టైం కూడా వేస్ట్ అవ్వడం? 2 వారాల తర్వాత అయినా, 2 ఏళ్ళ తర్వాత అయినా, 2 రోజుల తర్వాత అయినా, 2 గంటల తర్వాత అయినా కూడా ఇంతకుముందు సిఐడి చేసినటువంటి పిటిషన్ వెనక్కి తీసుకోవడమే ఉంది కదా. దానికి మళ్ళీ వాయిదాలు అది ఇది, సుప్రీంకోర్టు టైం కానీ వేస్ట్ కదా.